మూడు రాజధానుల వ్యతిరేకంగా
అంటే chandrababu నాయుడు గారు. సో pawan kalyan గారు ఏం చేసినా కానీ chandrababu నాయుడు గారు చేస్తే కోకొల్లలుగా ఉన్నాయి. ఆయన ప్రత్యేక హోదా పోరాటం చేస్తా అన్నారు, 3 అంచెల పోరాటం అన్నారు, 13 జిల్లాల్లో 13 మీటింగ్లు అన్నారు, అదన్నారు ఇదన్నారు. మరి 2 జిల్లాల్లో 13 జిల్లాలకు బదులు రెండే రెండు జిల్లాల్లో మీటింగ్ పెట్టారు, ఆపేశారు. ఎవరు మొదలు పెట్టమన్నారు, ఎవరు ఆపేయమన్నారు అని మనం చూస్తే కనుక ఢిల్లీలో జంతర్ మంతర్లో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే గుంటూరులో నిరవధిక నిరాధిక యువగళం ఇవన్నీ చేస్తుంటూ పోతుంటే chandrababu నాయుడు గారికి ఆ వెసులుబాటు లేదు, ఎందుకంటే ఆయన ఎన్డీఏలో పార్ట్నర్ కాబట్టి.
ఆపమన్నారు.
సో pawan kalyan గారు చేసిన వెంటనే స్పెషల్ ప్యాకేజీ ప్రకటన వచ్చింది. స్పెషల్ ప్యాకేజీ ప్రకటన రాగానే pawan kalyan గారు సైలెంట్ అయిపోయారు.
ఎస్.
సో pawan kalyan గారు ఏం చేస్తున్నా, ఎవరి కోసం చేస్తున్నారు అనేది మనం ఒకసారి పెట్టుకుంటే అది ఎవరి కోసం చేస్తున్నారో అర్థమవుతుంది.
ఓకే.
తిరుపతి ఉప ఎన్నిక వచ్చింది. తిరుపతి ఉప ఎన్నిక వస్తే ఎవరు పోటీ చేస్తారు అనేది తేల్చడానికి నోటిఫికేషన్ వచ్చే వరకు దాన్ని నాంచారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రత్నప్రభ గారు భారతీయ జనతా పార్టీలో బరిలో ఉంటారని చెప్పారు. బరిలో ఉంటే pawan kalyan గారు ప్రచారంకి వెళ్తా అన్నారు. ఒకరోజు వెళ్ళారు. రెండో మూడో విడత ప్రచారానికి ఆయనకి కరోనా వచ్చేసింది. ఇంకా అధికారికంగా పొత్తులో ఉన్నా అని చెప్తున్నారు. సో జనాలేమి పిచ్చోళ్ళు కాదు.
అవును.
జనాలకి అసలు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, ఏ సమయంలో పొత్తు పెట్టుకున్నారు, ఏ టైమింగ్లో పొత్తు పెట్టుకున్నారు, ఏమని చెప్పారు, ఎందుకు పొత్తు పెట్టుకున్నా అని చెప్పారు. తిరుపతి బై ఎలక్షన్లో pawan kalyan వ్యవహార శైలి చూశారు. బద్వేల్ బై ఎలక్షన్ టైంలో pawan kalyan వ్యవహార శైలి చూశారు. సో అక్కడ అంటే రత్నప్రభ గారికి pawan kalyan ప్రచారానికి వెళ్తే ఏమవుతుంది? టీడీపీ ఓటు బ్యాంక్ తగ్గుతుంది.
ఎస్.
కొంపదీసి బీజేపీ కనుక సెకండ్ ప్లేస్లోకి వస్తే టీడీపీ అదో పాదాలంలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
బద్వేల్లో కూడా అదే జరుగుతుంది. సో బద్వేల్లో ఏం చెప్పారు, ఎవరైనా సరే కుటుంబ సభ్యులు పోటీలో ఉంటే మేము వాళ్ళకి మేము సమర్థిస్తాము, మేము పోటీ చేయమని చెప్పారు.
ఎస్.
మళ్ళీ మనోహర్ గారేమో దానికి భిన్నమైన స్టేట్మెంట్. సో ఇవన్నీ చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీతో పొత్తులో కేవలం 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 3 రాజధానుల ప్రకటన రద్దు చేయించడం కోసం మాత్రమే pawan kalyan బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అంటే కాకలు తిరిగిన అపర చాణక్యులైన నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డాని బొక్క బోర్లా పల్టీ కొట్టించారు pawan kalyan గారు. పొత్తు పెట్టుకున్నదేమో ఒకదానికైతే ఇంకో దానికోసం పొత్తు పెట్టుకున్నారని మభ్య పెడుతూ వచ్చారు.
అయితే అమిత్ షా, నరేంద్ర మోడీల కంటే pawan kalyan చాలా తెలివైన వాళ్ళు అంటారు మీరు.
మరి ఎవరి కోసం అది కూడా చూడాలి కదా. pawan kalyan చెల్లి అంటే ఎవరి ఆదేశాల మేరకు ఎవరి కోసం చేస్తున్నారు అనేది చూడాలి. అది కళ్ళకు కట్టినట్టు స్పష్టంగా కనబడుతుంది. సో ఇక్కడ మీరు అన్నారు ఇంకా 60 20 ఏదో అన్నారు.
Okay, right. 60 20 అంటూ
60 20 అంటే ఇది జన సైనికులని కన్విన్స్ చేయడం కోసం వాళ్ళిద్దరూ దశల వారీగా చేసుకుంటూ వస్తున్న ఒక ప్రహాసనం. ఇది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది ఎవరు ఏ ఏ సీట్లో పోటీ చేయాలి, ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలని. కానీ
ఎన్నని మీ విశ్లేషణ ప్రకారం ఎవరైనా అనుకుంటున్నారండి మరి?
అంటే pawan kalyan గారు మొన్న ఒక స్టేట్మెంట్ చెప్పారు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 6వ వంతు ఓటుకు తగ్గకుండా నేను అడుగుతాను అన్నారు. అది పట్టుకుని ఈసారి 6వ వంతు తగ్గంటే 58 సీట్లు పోటీ చేస్తున్నారని ఓ జబ్బాలు చర్చేసుకున్నారు జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు. ఆయన చెప్పింది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఈసారి లేదు, ఈసారి లేదు అంటే 58 కంటే తక్కువ ఉంటున్నాయి.
ఆయన నాలెడ్జ్ ఎంత ఉందో తెలుస్తుంది.
58 కంటే ఎంత తక్కువ ఉంటున్నాయి? నా అంచనా ప్రకారం లెస్ దాన్ 30.
ఓకే.
నా అంచనా ప్రకారం లెస్ దాన్ 30 ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే అంటే హరిరామ జోగయ్య గారి బీపీ పెంచి ఆయనని ఐసీయూలోకి తీసుకెళ్లే పరిస్థితి రాకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆయనని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తూ, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సైకలాజికల్ ప్రిపేర్ చేస్తూ ప్యాంపర్ చేస్తూ, హిందీలో అంటారు సీసేమే ఉతారణ అని, అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెన్న పూస్తూ ఒక బాటిల్లోకి
అంటే వాళ్ళందరికీ వెన్నపోయాల్సిన అవసరం ఏముందండి?
డెఫినెట్గా వాళ్ళే ఈయన ఓటు బ్యాంక్ కాబట్టి, వాళ్ళ ఓటు బ్యాంక్ కోసమే పొత్తులు కాబట్టి, ఆ ఓటు బ్యాంక్ ఓటు వేయదు కాబట్టి, ఓటు ట్రాన్స్ఫర్ కాదు కాబట్టి.
అంటే సామాజిక వర్గ ఓకే రైట్.
ఇక్కడ ముందర ఏమన్నారు, ఎన్నికలు అయిపోగానే వెంటనే ycp టీడీపీ తోడు దొంగలు, వాళ్ళిద్దరిది 60-40 బంధం అనేది ప్రతి జన సైనికుడి నోట్లో వినపడేది. నేను అనేవాడిని అప్పుడు ఆ రోజుల్లో రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి వెళ్తాయంటే కంఠంలో ప్రాణం ఉండగా జరగదన్నారు.
మిస్టర్ లైవ్ డిబేట్ కోసం మళ్ళీ.
అది జరిగింది. సరే, టీడీపీతో పొత్తుంటే pawan kalyan ముఖ్యమంత్రి మొదటి 2 సంవత్సరాలు అన్నారు, అది జరగదన్నాను. సగం సగం సీట్లు అన్నారు, అది జరగదన్నారు. సో మెల్లిమెల్లిగా జరగబోయేది ఏంటంటే 30 లోపల సీట్లు, సీఎం సీట్ షేరింగ్ ఉండదు, వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తారు. అంటే 2019 నుంచి నేను ఏం చెప్తున్నానో అదే.
ఓకే. మరి బీజేపీ విషయం ఏమంటారండి మరి మీరు ఇంతగా విశ్లేషణ చేశారు?
బీజేపీతో వాళ్ళు ఎప్పుడు పొత్తులో లేరండి, బీజేపీ వాడుకున్నారు.
అసలు లేనే లేరంటారు. ఓకే, pawan kalyan వాడుకున్నారు బీజేపీని అంటారు మీరు, అంతే.
3 రాజుల ప్రకటన ముమ్మాటికి వాడుకున్నారు.
రైట్.
3 రాజుల, అది pawan kalyan నోటి నుంచి వచ్చింది. వైసీపీ ఎన్డీఏలో చేరుతుందంటే లేదు లేదు వాళ్ళు చేరితే మేము ఎందుకుంటాం, నేను చేరిందే 3 రాజుల ప్రకటన రద్దు చేయండి Pawan on record somewhere around 17th January 2020 తీయండి మీరు కావాలంటే.
okay ఓకే, రైట్ అండి. మన టీడీపీ అధికార ప్రతినిధి.